karimnagar 40 డివిజన్లు డివిజన్ నాయకులు మాజీ కార్పొరేటర్ ఒంటెల సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో డివిజన్లోని ముఖ్య నాయకులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గంగుల ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గంగులతో పాటు నగర mayor Y Sunil Rao, BRS party నగర శాఖ అధ్యక్షులు చెల్లారి శంకర్, మాజీ కార్పొరేటర్ ఒంటెల సత్యనారాయణ రెడ్డి మరియు డివిజన్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరికి రాని అదృష్టాన్ని కలిగించింది మీరు. స్వతంత్రం వచ్చిన తర్వాత karimnagar కాన్స్టిట్యూన్సీలో చాలాసార్లు ఎన్నికలు జరిగినాయి అసెంబ్లీ స్థానానికి. కానీ 1956 తర్వాత karimnagar కాన్స్టిట్యూన్సీ ఏ ఒక్కసారి కూడా ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి రెండోసారి గెలవలే. ఎవరిని చూసుకున్నా కూడా ఒకటేసారి ఎమ్మెల్యే అయింది, తర్వాత రెండోసారి కాలే. తద్వారా తనకు డెవలప్మెంట్ ఇంట్రెస్ట్ ఉండకపో అట్లనే డెవలప్మెంట్ జరగకపోతుండే. కానీ karimnagar కాన్స్టిట్యున్సీలో మొదటిసారి నేను రాజకీయంగా ఒక కౌన్సిలర్గా స్టార్ట్ చేసి కార్పొరేటర్ అయిన తర్వాత కంటిన్యూ 4 సార్లు నాకు గౌరవం ఇచ్చి గెలిపించేందుకు ఆ గెలిపించిన ప్రథమ పాత్ర పోషణ మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత చేసుకుంటా. అందుకే అప్పుడప్పుడు నేను భయపడతా ఉంటా. ప్రజలు నాకు ఓట్లేసిర్రు, సరే అందరు ఓట్లేసిండ్రా, అందరు ఓట్లేలా కాదు, కానీ వేసిండ్రా వేయలే తర్వాత, కానీ గెలుపు మాత్రం గెలిచినాం కాబట్టి భయంతో పనిచేస్తాం. కళ్ళ ముందు karimnagar ఒక అద్భుతమైన karimnagar మీ కళ్ళ ముందు కనబడుతుంది. ఎట్లా ఉండే karimnagar, నేను కూడా పుట్టి పెరిగింది ఇక్కడే. అస్తవ్యస్తంగా ఉన్న karimnagar ఇప్పుడు ఎంత అద్భుతంగా జరిగింది. ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినాయి, భూముల విలువలు పెరిగింది, గౌరవం పెరిగింది karimnagar నగరం అంటే. రోడ్ల మీద మోరీలు బంద్ అయినాయి, పందులు సైరవ అన్నీ మొత్తం నీట్ సిటీగా అయిపోయింది karimnagar. ఎంత అద్భుతంగా అయింది. ఏ గల్లీ కానీ మెయిన్ రోడ్ కదా, ఏ గల్లీ కానీ అద్భుతంగా చేసినాం. మానే రివర్ ఫ్రంట్ కానీ, కేబుల్ బ్రిడ్జ్ కానీ, ఇట్లా అన్నీ ఎక్కడ ఈ రాష్ట్రంలో ఏ ప్రముఖ ప్రథమ వస్తే karimnagar తీసుకొచ్చే ప్రయత్నం చేశాను నేను.